పండించేటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, సో రైతులకు ఇచ్చినటువంటి హామీ ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా కామెంట్స్ చేయడం జరిగింది. సో ఈరోజు వడ్ల విషయంలో సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్, అది కూడా నెక్స్ట్ సీజన్ నుంచి, మళ్ళీ ఈ సీజన్ కూడా కాదు.
అవును అవును.
ప్రస్తుతానికి పంట పండి సిద్ధంగా ఉంది, అమ్మకానికి కూడా సిద్ధంగా ఉంది, ఐకేపీ సెంటర్లో రైతులు వెయిట్ చేస్తున్నారు. సరే, తడిసిన ధాన్యానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. బట్ నెక్స్ట్ సీజన్ నుంచి అంటే కనుక ప్రభుత్వం పైన ఎట్లాంటి విమర్శలు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఇటు ప్రజల్లో కానీ రైతుల్లో కానీ అటు ప్రతిపక్షాల్లో కానీ ఎట్లాంటి రియాక్షన్స్ మనం చూడొచ్చు? ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన మాటలే నిజమైన అన్న ఒక భావన ప్రజల్లోకి వెళ్ళిపోతుందా?
ఇప్పుడు ఒకటి మిత్రమా, ఇప్పుడు లైవ్ లో ఉన్న మిత్రులందరికీ జయరామ్ గారితో సహా నమస్తే. చాలా విషయాలు జయరామ్ గారు మాట్లాడినారు. జయరామ్ గారు మాట్లాడిన చాలా విషయాలతో నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే మీరు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వము ఏ మేనిఫెస్టో పెట్టి ప్రజలను భ్రమల్లోకి దించి అబద్ధాలు చెప్పి వాళ్ళ ఓట్లని దండుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చి వెనక్కి మళ్ళీ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటిది. నేనేమి రాజకీయ కోణంలో భారతీయ జనతా పార్టీ రాజకీయ కోణంలో మాట్లాడడం లేదు. ఇప్పుడు జయరామ్ గారు మాట్లాడినట్టుగా ఏ పార్టీ అయినా మేనిఫెస్టోకు పరిమితమై ఉండాలి. మేనిఫెస్టో పరిమితమై ఉన్నటువంటి పార్టీ అది ఏ పార్టీ అయినా కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, వీలైనంత వరకు ఉండాలి. ఇవాళ kcr ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలనండి, ఆధిపత్య ధోరణి కుటుంబ అనండి, ఆ అని అవినీతి, ఇవన్నిటి కోణం లోపల జరిగినటువంటి ఉద్యమాలలో కాంగ్రెస్ పార్టిసిపేట్ చేసిండే, బీజేపీ పార్టిసిపేట్ చేసింది, ప్రజా సంఘాలు కూడా పార్టిసిపేట్ చేసినటువంటి అవకాశాలు మనం చూసినాం సందర్భాలు. ఒక ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చారు. మేనిఫెస్టో ఇచ్చినటువంటి దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెనక్కిపోతున్న సందర్భం మనకు కనపడుతుంది. నేను ఇవాళ చెప్తున్నాను మిత్రమా, ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క అభిప్రాయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేనిఫెస్టో ఇచ్చినటువంటి దాంట్లో ఒక్క బస్సు ఫ్రీ, అది కూడా బస్సులు తగ్గించినారు, గొడవలు అవుతున్నవి, గందరగోళం ఉంది. ఆ ఆర్టీసీ కూడా రియంబర్స్మెంట్ చేయడం లేదు. ఒకటో రెండో నెలలు రియంబర్స్మెంట్ చేసినారు, మూడు మూడు వందల యాభై కోట్లు, మిగతాది ఇవ్వలేని పరిస్థితి. దాన్ని కూడా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేటువంటి పరిస్థితి వల్ల ఏర్పడ్డది. దానికి మెట్రోకి లింక్ అయింది అనేటువంటి వార్తలు మీడియాలో మన కథనాలు కనపడుతున్నటువంటి సందర్భం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పవర్లోకి రావాలి, అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి దాని కింద సంక్షేమ కార్యక్రమాలు వీలైతే వీలు కాదా అనేటువంటి దాని యొక్క చర్చ లేకుండానే, అభిప్రాయం లేకుండానే ఏదంటే అది ఫ్రీ ఉచితం అనేటువంటి పద్ధతి లోపల ప్రజలను భ్రమలోకి తీసుకురావడం జరిగినటువంటిది. వాళ్ళు మీరు అన్నట్టుగా వరి వరికి ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు తప్ప సన్న వడ్లు, దొడ్డు వడ్లు, అసలు సన్న వడ్లు చాలా తక్కువ పండుతాయండి. దొడ్డు వడ్లు బాగా పెద్ద ఎత్తున తెలంగాణలో ఉత్పత్తి జరుగుతుంది. అదేం నిర్ణయం అంటే అది వెనక్కి పోలేదా? ఇవాళ ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుంది? కాంగ్రెస్ revanth reddy గారు ఏం సమాధానం చెప్తారు దానికి? ఇప్పుడు మిత్రులు, కాంగ్రెస్ మిత్రులు అంటున్నాడు, మేము రైతుల నుంచి వచ్చే అభిప్రాయాలు రైతులు వద్దంటున్నారా, మాకు ఇయ్యొద్దు, దొడ్డు వడ్లు పండించేటువంటి వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇయ్యొద్దు అని అంటున్నారా? అభిప్రాయాలు కావాలన్నా మీరు? నేను ఏ మాట ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ మేనిఫెస్టో ఒకసారి చదవండి, నా దగ్గర ఉంది ఇప్పుడు సెల్ ఫోన్ లో ఉంది. కానీ వాళ్ళ మేనిఫెస్టోలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారండి. ఇప్పుడు అది రేపు ఇంప్లిమెంట్ చేసినప్పుడు సమస్య వస్తుంది. మహిళలు అంటే ఎవరు? అర్హత గల మహిళలు అనే వర్డ్ వాడాలి. వాళ్ళు వాడలే, ఓట్లు తీసుకోవడానికి అనకుండా అన్ని అట్లాగే చెప్పినారు. ఇప్పుడు రైతు బంధు గురించి కూడా వాళ్ళు వెనక్కి పోయినారు. వెనక్కి పోయి ఎలక్షన్లు వచ్చేటప్పటికి ట్రెండ్ వ్యతిరేకంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్న తర్వాత హడావుడిగా దానికి ఏదో ఇవ్వడానికి ప్రయత్నం.
సో ఇక్కడ ఇక్కడ డౌట్స్ ఏమొస్తాయంటే వెంకటరెడ్డి, ఇక్కడ డౌట్స్ ఏమొస్తాయంటే ఆరు గ్యారెంటీల్లో ఏవి ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ప్రతి దాంట్లో ఒకటి రెండు ఒకటి రెండు అమలు అవుతున్నది కనిపిస్తుంది. ఒక ఉచిత గ్యారె ఉచిత బస్సు మాత్రమే పూర్తిగా వర్కౌట్ అవుతుంది.
ఆరు గ్యారెంటీల్లో పదమూడు గ్యారెంటీలు. ఎస్, అవును,
ఎస్, ఉచిత బస్సు మాత్రం పూర్తిగా వర్కౌట్ అవుతుంది, దాన్ని ఒప్పుకోవాల్సినటువంటి విషయమే. ఆరోగ్యశ్రీ విషయం అంటేనా ఆరోగ్యశ్రీ అది అది వేరే అంశం, ఎందుకంటే అది అత్యవసర పరిస్థితుల్లో అది ఆపదలో ఉన్న వాళ్ళకి అది నడుస్తూ ఉంటుంది.
అది ఏం లేదు, నేను చెప్తాను ఒక్క ఒక్క విషయం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేటువంటి పది లక్ష
బట్ నేను ఏమంటున్నా అంటే వీటి మీద కొన్ని అనుమానాలు కలిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లాంటి ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వీటి మీద మిగతా వాటి మీద అనుమానాలు ఎక్కువ వస్తాయి.
తప్పకుండా ఉంది. మీరు మీరు ఒకటి ఒక్కటి మిత్రమా, అనుమానాలు స్టార్ట్ అయినటువంటి దాని కిందనే కర్రు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు మనకి లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు నాలుగో తేదీన మనం చూస్తాం. మీరు అది దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ వాళ్ళు అనుకున్నట్టుగా ఫలితాలు ఉండవు. ఫలితాలు అనేటువంటిది ఇవాళ తప్పకుండా ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి తీర్పు ప్రజలు ఇవ్వబోతున్నారు మెజార్టీ సీట్లలో అనేటువంటిది మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. ఇవాళ revanth reddy గారు కానీ ఎవరు కానీ ఎన్నికలు అయిన తర్వాత మీరు రోజుకు నాలుగు సార్లు మాట్లాడేటువంటి మంత్రులు ఉన్నారు, ఒక నాలుగు ఐదు మంత్రులు ఉన్నారు. ఎవ్వరు కూడా ఇవాళ మేము గెలుస్తాం పది సీట్లు, పదిహేను సీట్లు, పద్నాలుగు సీట్లు అని చెప్పేటువంటి ధైర్యం ఇవాళ లేదు. నేను జాగ్రత్తగా చూస్తున్న వారం రోజుల నుంచి ఏ మంత్రి మాట్లాడడం లేదు. అసలు ఎన్నికలు జరిగినట్టుగానే వాళ్ళు ఆ తప్పించుకొని పోయేటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటున్నా అంటే ఇవాళ మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇప్పుడు జూన్ జూలై వస్తుంది, మళ్ళీ పంట వస్తుంది, రైతు బంధు రావాలా? మీరు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు? మనకున్న సమాచారం ఏంటంటే రైతు బంధు ఆదాయ పన్ను చెల్లించేటువంటి వాళ్లకు, ఉద్యోగస్తులు, రైతులు ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళందరూ కూడా కట్టేసేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మనకు వస్తున్న సమాచారం ఏంటంటే రుణమాఫీ కూడా సెలెక్టివ్ బేసిస్ లో సెలెక్టివ్ బేసిస్ లో ఇవ్వబోతారు అనేటువంటిది మాత్రం మనకు కనపడుతున్నటువంటిది.
ఎస్,
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలను మోసం చేయడము
అంటే మీ మీ మీరు చెప్పినట్టు మీ అనుమానం ప్రకారం సెలెక్టివ్ బేస్లో పోతే అది చాలా వరకు డిఫెక్ట్ అయ్యే అవకాశాలే ఉంటాయి ప్రభుత్వాలకి.
లైవ్లో ఉన్నా.
ఎందుకంటే సేమ్ ఇప్పుడు సన్నవడ్ల విషయంలో ఎట్లా నిర్ణయం తీసుకున్నారో రుణాల విషయంలో మాత్రం రైతులకు అర్హులైనటువంటి రైతులు అనేది ఏమి ఉండదు కదా.
ఉంటాయి, ఉంటది దట్
సో ఎవరైనా రుణం తీసుకుంటున్నారంటే దాన్ని పంట పండించడానికి, ఈవెన్ రైతు బంధు వేసినా కానీ అది పంట పెట్టుబడి సాయం కిందకే వస్తుంది.
అదే కదా ఇప్పుడు రై రైతుగా చూడాల, రైతుకు రైతు రైతు కింద చూడాలి తప్ప ఇప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమాలు అవే. ఇవన్నీ ముందు ఆర్థిక, ఎందుకంటే పవర్లోకి రావాలా, వచ్చినారు, ప్రజలు చాలా బ్రహ్మ ఆశతో ఉన్నారు. ఆ ఆశలు వాళ్ళు అన్ని కూడా అడవి అయినప్పుడు ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి తీర్పులో బ్రహ్మాండంగా భారతీయ జనతా పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టినటువంటి పరిస్థితి మాకు స్పష్టంగా గ్రౌండ్ లెవెల్లో మేము తిరుగుతున్నాం కాబట్టి మాకు కనపడుతున్నటువంటి అంశం.
ఎస్
మీరు అవునన్నా కాదన్నా సరే సీట్లు ఎవరికి ఎన్ని వస్తాయి అనేటువంటిది, కానీ ఓటింగ్ అనేటువంటిది, ఓటింగ్ సరళిని చూసినప్పుడు చాలా కుగ్రామాలలో కూడా మా కార్యకర్త లేనటువంటి దగ్గర కూడా భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆహ్వానిస్తున్నారు.
ఎస్ మాట్లాడదు అంటే ఇట్లాంటి నిర్ణయాలన్నీ ఇట్లాంటి నిర్ణయాలన్నీ రానున్న కాలంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలే కానీ, పంచాయతీ ఎన్నికలే కానీ, లేదంటే ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ వీటన్నిటిలో ప్రభావం చూపిస్తూ ఉంటాయి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో.
దానికి కారణం కారణం ఎస్ అంతే అంతే అంతే.
విజయార్య గారు విజయ గారు ఒక కేబినెట్ సమావేశం ఒకటి జరిగింది, ప్రభుత్వ.